మీరు తమ్నైల్లో చూసినట్టే ఈరోజు మనం చెన్నై మెరీనా బీచ్లో జరుగుతున్న ఎయిర్ షోకి అయితే వెళ్ళబోతున్నాం. మన ఇండియాలో చాలా ఇయర్స్ తర్వాత జరుగుతున్న ఒక పెద్ద air show అంట. సో పదండి వెళ్ళి చూసేద్దాం. ఇప్పటికైతే వెదర్ చాలా చల్లగా ఉంది, కానీ చెన్నైలో వెదర్ని అస్సలు నమ్మలేము. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి ఒక క్యాప్ ప్లస్ అంబ్రెల్లా అయితే తీసుకెళ్తున్నా. అండ్ వీళ్ళు వచ్చేసి మనతో పాటు వచ్చే ఇద్దరు ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే డైరెక్ట్ మెరీనా బీచ్ కి అయితే బస్ ఎక్కేసాం. ఇక్కడ మాకు జస్ట్ నిలబడుకోవడానికి మాత్రమే స్పేస్ దొరికింది. చెప్పాలంటే ఆ స్పేస్ దొరకడం కూడా మాకు అదృష్టమే, ఎందుకంటే అంతమంది జనాలు వస్తున్నారు ఇప్పుడు. మొత్తానికి మెరీనా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ నడవాలి. ఇప్పుడే మా సిచ్యువేషన్ ఎలా ఉందో చూడండి.
టైం వచ్చి 10 o'clock అవుతుంది. ఇప్పటికే జనాలు అయితే గట్టిగా వచ్చారు. అందుకే హెలికాప్టర్ ట్రయల్ చేస్తున్నారు. ఇంకో 1 అవర్ అయితే ఇంకా గట్టిగా వస్తారు. ఎండ మాత్రం దంచేస్తుంది. ఈ ఎండలో మాత్రం కష్టమే 1 o'clock వరకు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు గట్టిగా క్రాకర్ సౌండ్ అయితే వినపడింది. ఏంట్రా అని అక్కడికి వెళ్ళి చూస్తే మన ఆర్మీ వాళ్ళే అందరికీ క్రాకర్స్ ఇచ్చి కాల్చమని చెప్తున్నారు, ఎందుకంటే పైన బర్డ్స్ ని కొంచెం దూరంగా పంపించడానికి. సర్లే మనం కూడా కాలుద్దామని వెళ్ళి అడిగాము. అడిగిన వెంటనే ఇలా అన్నాడు, ఇంకా సర్లే మన దరిద్రం ఎప్పుడు ఏంటి అనేసి వెళ్ళి బీచ్ దగ్గర కూర్చొని కాసేపు టైం పాస్ చేసాం.
లేవు చిన్నా, ఇప్పుడే అయిపోయాయి.
ఇంకా షో స్టార్ట్ అవడానికి 30 minutes ఉంది. అప్పుడే జనాలు చూడండి ఎలా వచ్చారో. మధ్యలో ఇలాగ షిప్పులు కూడా ఎంట్రీ ఇచ్చాయి. ఇది కూడా చూడడానికి మంచిగా అనిపించింది. తర్వాత 11 o'clock కి షో అయితే స్టార్ట్ అయింది. కొన్ని స్టంట్లకి అయితే నాకు మైండ్ పోయింది అసలు. ఏం జరిగింది ఎలా జరిగింది అన్నది మొత్తం చూపిస్తా. మీరు ఏ క్లిప్ మిస్ అవ్వకండి. ఇక్కడ నుంచి ప్రతి క్లిప్ చాలా బాగుంటది. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే మన వాళ్ళు ఏరోప్లేన్ నుంచి జంప్ చేసి పారాషూట్లతో అయితే దిగుతున్నారు. ఇది ఒక జస్ట్ ట్రైల్ లాగా అనమాట. దీనికి సంబంధించిన కొన్ని క్లిప్స్ ప్లే చేస్తా చూడండి. తర్వాత 2 చాపర్స్ వచ్చాయి. చాపర్స్ నుంచి ఆర్మీ అయితే ఇలా కిందికి దిగారు. అది నెక్స్ట్ క్లిప్లో చూపిస్తా చూడండి. తర్వాత మళ్ళీ పారాషూట్లో నుంచి దిగుతూ మన ఫ్లాగ్ కలర్ అయితే ఫామ్ చేశారు.
ఇది చూడండి, అక్కడ 3 పారాషూట్స్ ఉన్నాయి. ఆ 3 పారాషూట్స్ తో ఇలా మన ఇండియన్ ఫ్లాగ్ అయితే ఫామ్ చేశారు. ఎండ అయితే చాలా గట్టిగా కొడుతుంది. వెనకాల మా వాడు చూడండి అప్పుడే పడిపోయాడు. ఇంకా ఒక సైడ్ నా ఫోన్ ఏమో హీట్ అవుతుంది, రికార్డింగ్స్ అవ్వట్లా. అయినా కూడా గొడుగో చెయ్యో అడ్డం పెట్టుకొని అయితే రికార్డ్ చేశా. ఇదైతే మాస్ అసలు. జట్టు చూడండి రొటేట్ అవుతా వెళ్తుంది పైకి, మధ్యలో ఫైర్ లాంటిది వస్తుంది అనమాట. భలే అనిపించింది. ఇంకా ముందు దీనికంటే పెద్ద స్టంట్లే వస్తాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నుంచి అన్ని క్లిప్స్ బాగుంటాయి, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి చూడండి, ఒకటి తర్వాత ఒకటి అన్ని ప్లే చేస్తా.
பிரம்மாண்டமான நிகழ்வு சென்னையில மட்டும்தான் நடக்கும்.
Ever seen a fighter in reverse gear? If not, then watch on as the pilot will now execute a remarkable maneuver called the tail slide. And here he pulls up, making the aircraft stand on its tail. There you see 30 tons of machinery and two humans stationary in the sky. Dispensing flares, heralding the festive season in the skies of Chennai. And now, as the name suggests, she slides forward and downward. This maneuver shows the extraordinary handling of the aircraft and the stability of its jet engines.
ஒரு கார் ரிவர்ஸ் கியர்ல போறத பார்த்திருப்பீங்க. ஒரு போர் ரக விமானம்.
Carrying out roll and dispensing flares.
நீங்கள் உங்கள் முன்னால் பார்த்தது வெர்டிகல் சார்லி செய்யும் 230 MKI. ஒரு பலத்த கைத்தட்டல் கொடுக்கலாம் சென்னை.
Two, three, four, and a snap roll.
And now, without further ado, please welcome the brand ambassadors of the Indian Air Force, the Sarang Helicopter Display Team.
Tiger. Tiger.
The team is maintaining the Yodha formation dedicated to all the air warriors as we celebrate the 92nd anniversary of the Indian Air Force. Leading the formation is the commanding officer, Group Captain Santosh Kumar Mishra in Sarang 1. Flying right behind him is Sarang 5, followed by number 4. Sarang 2 is formating to his left and Sarang 3 is to his right. The co-pilot of Sarang 1 is Squadron Leader Buddhi Sagar Domre. To the English letter I in the sky. And now this I stands for you, me, our motherland, and for these indigenously developed helicopters. And now coming in from your right, Sarang representing the arsenal of our nation, the Indian formation. And here's the reaction. Sarang in the diamond formation அனைத்து தமிழர்களுக்கும் ஒரு அன்பு சமர்ப்பணம். Do not shift your gaze, you are in for a breathtaking surprise. And here goes number 4 pulling up for a tall jump. The Sarangs are performing gracefully in the sky, while below the guardians of our seas, the Coast Guard ships stand watch. What a sight to behold! As that dolphin கடல்ல பார்த்திருப்பீங்க, வானத்துல பார்த்திருக்கீங்களா? இது உங்களுக்காக Sarang 1, 2 and 3 for the Dolphins leap. Twin Dolphins leap. And as promised, there goes number 4 joining up with the formation. And now a word about the maintenance team who ensures that these look straight ahead for the crossover break as we await the leadership. Chennai, enjoy பண்ணுவீங்களா? சாரங்கிக் உட்பி के लिए are gearing up to pull off some mind-blowing pair maneuvers. The helicopters will cross head-on and perform synchronized stall turn. Please look straight ahead for high-speed cross. Unity in Right in front, we present a beautiful pulsating heart to the people of Chennai. With love, Sarang. And there comes a Cupid number 5 from your left, piercing straight through the beautiful Sarang. Chennai, in the heart, எங்கள் உள்ளத்திலிருந்து உங்கள் இல்லத்திற்கு அன்புடன் என்றும் என்றென்றும்.
So this was Sarang.
Team is Wing Commander Akshay Saxena and leading the Hawks is Group Captain Gurpreet Singh Dhillon. Flying with Dhillon is Chennai's own boy, Group Captain Dashrathi, who witnessed the air show in the year 2003 at the very same Marina Beach and vowed to fly in the skies of Chennai one day to mesmerize you all.
ఇంతమంది జనాలను తట్టుకొని బయటికి పోవాలని ఆలోచిస్తుంటేనే భయమేస్తుంది. ఎలా ఉంటుందో ఏమో ఈ ఎండకు, మరి చూడాలి. ఇంత ఎండలో చాలా దాహం వేస్తుంది, కానీ దరిదాపుల్లో ఎక్కడ తాగే వాటరే అవైలబుల్ గా లేవు. ఉన్నదే కొన్ని షాపులు అంటే ఆ షాపుల్లో కూడా వాటర్ అయితే అయిపోయాయంట. సర్లే ఇంక ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అయినా తాగొచ్చు అని అలాగే ఉండిపోయాం.
நான் வந்துட்டேன்னு சொல்லு, திரும்பி வந்துட்டேன்னு சொல்லு.
మధ్యలో కొన్ని మిస్ అయిన క్లిప్స్ లాస్ట్లో యాడ్ చేశాను. ప్లస్ ఈ క్లిప్స్కి అయితే వాయిస్ ఓవర్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా చూడండి, జస్ట్ 2 minutes ఉంటాయి.
Thrust vectored engines and fly-by-wire technology in the aircraft. The pilot is now positioning to carry out rolls to the right. Look straight ahead as the monkey flanker shall effortlessly carry out multiple rolls.
Show అయితే అలా ఎండ్ అయింది. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది.
Flying in this manner requires not only a good
మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకెక్కడి నుంచి బయటికి వెళ్ళడం పెద్ద టాస్క్. ఇంతమంది జనాల్లో బీచ్ నుంచి బయటికి వెళ్ళాలంటే మాకు చినిగిపోయింది. ఓ పక్క మాకేమో దాహం వేస్తుంది. సర్లే ఎలాగోలా జనాల్లోంచి బయటకు వచ్చామని ఆనందపడే లోపు ఈ లోకల్ రైల్వే స్టేషన్లో జనాలు చూడండి ఎలా ఉన్నారో.
ఇంకా కొన్ని క్లిప్స్ అయితే రికార్డ్ చేయలేదు కానీ కొంచెం జనాలు తగ్గిన తర్వాత ర్యాపిడో బుక్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాం. ఇంతవరకు చూసావంటే వీడియో నచ్చే ఉంటుంది, ఒక లైక్ కొట్టు మామ.